హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో దొండకాయ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాస్త టైం ఎక్కువగా పడుతుందేమో కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పిన టిప్స్తో దొండకాయ ఫ్రై కనుక మీరు చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. టేస్ట్ అంతా బాగుంటుందండి. ఈ దొండకాయ ఫ్రైని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ దొండకాయ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఈ పోపు దినుసులు మనకు బాగా వేగాలండి. ఈ పోపు అంతా వేగిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. మనకు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది కాస్త ఫ్రై అవ్వాలండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపుని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి దొండకాయ ఫ్రైది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత మరోసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మనము కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనకు దొండకాయలు అనేవి దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయండి. ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు వేయడం వల్ల మనకు టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పల్లీల పొడి అండి. ఈ పల్లీల పొడి యాడ్ చేయడం వలన మనకు దొండకాయ ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది. పల్లీలని కాస్త దూరగా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా వేసుకోవాలండి. ఈ పల్లి పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనం రెండు నిమిషాలు మూత పెట్టడం వలన మనకు పల్లీల పొడి అనేది బాగా ఫ్రై అయిపోయి మంచి సువాసన వస్తుంది.
ఈ పల్లీల పొడిని మరీ బాగా మెత్తగా పట్టొద్దండి, కాస్త బరకగానే పట్టాలి, బాగుంటుంది. ఈ పల్లీల పొడిని కాస్త బరకగా పట్టడం వలన ఏమవుతుందంటే మనకు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తినేటప్పుడు పంట కింద పడి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలని యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మాకు కారం వద్దు, మొత్తం పచ్చిమిర్చితోనే కావాలనుకుంటే మనము పచ్చిమిర్చి వేసిన స్టేజ్లోనే ఇంకా కొన్ని పచ్చిమిర్చిలు యాడ్ చేసి వేసుకున్నారంటే మనకు ఈ మిర్చి పౌడర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కారాన్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయాయి. మరీ హండ్రెడ్ పర్సెంట్ టమాటాలు ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే చాలు, బాగుంటుంది టేస్ట్. చూడండి ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనము కారం వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉంచొద్దండి, మనము గ్యాస్ని సిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే కారం అనేది మాడిపోతుంది. మనము ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మనకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మనకు దొండకాయ ఫ్రై అనేది ఎంత బాగా కనిపిస్తుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా నిజం చెప్తున్నా అంత బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఇలా కొత్తిమీరను వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేయడమే, అంతే అండి. మనకు ఎమ్మి ఎమ్మి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మనకు ఇలా రెడీ అయిన దొండకాయ ఫ్రైని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, పెద్ద హడావిడి ఏం లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్తో మీరు కనుక దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేశారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే అండి, దొండకాయ ఫ్రై ఎంత సింపుల్గా ప్రిపేర్ చేశానో చూసారు కదా. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.